స్తోత్రం కలుగును గాక. మీ భారము నా మీద వేయండి, మీ చింత యావత్తు నా మీద వేయండి. ఈ యుద్ధంలో, ఈ యాక్సిడెంట్లు అనే యుద్ధంలో నాకు జయం దయచేయి ప్రభువా. ఈ యాక్సిడెంట్లు కాకుండా నన్ను కాపాడు, నన్ను రక్షించు. నీ పక్షాన యుద్ధం చేసి నిన్ను రక్షించువాడు యెహోవా. ఒకరికి అప్పుల బాధ, ఎంత చేసినా కలిసి రాదు, ఎంత ఆరాటపడ్డా ఏం మిగలదు, ఎంత పిసినారితనం చేసినా అది ఎక్కడ పోవాలో అక్కడ పోద్ది. మా నాన్న జాబ్ చేసేటప్పుడు ఇంకా రిటైర్మెంట్ అవ్వలేదు డాడీ. అప్పుడు వాళ్ళ ఫ్రెండ్ ఒక ఆయన ఉన్నాడు ఇక్కడ పంద్ర నెంబర్లో, బాగా పిసినారుడు అట, మామూలు పిసినారుడు కాదు. ఈ పిసినారి సంఘానికి అధ్యక్షుడు చేయొచ్చు ఈ ప్రాంతానికి, అంతటి పిసినారి. అన్నీ పోగేస్తా ఉంటే మరి ఈ సామెత అనొచ్చు అనకూడదు, ఎవరో పొత పెడతా ఉంటారట, ఇంకొకళ్ళు మత పెడతా ఉంటారట. అంటే దాని ముందు రెండు పదాలు నేను వెళ్ళలేకపోతున్నా, ఎందుకంటే రికార్డ్ ఇది ప్రపంచానికి వెళ్తుంది కదా. ఈయనేమంత పిసినారి, ఆమె అంత రివర్స్ అట. ఈయన ఎంత జాగ్రత్త చేసుకోవాలంటే ఈయన జేబులు డబ్బులు ఈయన కనిపెట్టుకొని తిరగాల, లేకపోతే డబ్బులు తీసేస్తాట, నువ్వు ఇంటికి డబ్బులు తేలేదంటట అంతే. ఇక ఈయన కాళ్ళు చేతులు కడుక్కుందామని ప్యాంట్ షర్ట్ చిప్పి ఆడ పెట్టేది ఆలస్యం, డబ్బులు తీసేస్తుంది అంతే. ఎందుకంటే అడిగి తీయడు కదా, డబ్బులు తీసేస్తుంది. డబ్బులు ఏమని అంటే, ఓ నాయన నువ్వు తాగి ఆడబడేసినవు, బయట ఎవరికైనా ఇచ్చినవో, ఆడ మనిషికి ఇచ్చినవు, మగ మనిషికి ఇచ్చినవు, ఇంట్లో వచ్చి గొడవ పెడతాను, నీకు తలకాయ పని చేయట్లేదా, అసలు డబ్బులు ఏడొచ్చినాయి ఇంట్లోకి? రివర్స్. వాడికి అర్థమైపోయింది, నా భార్య తీస్తుంది, నా మీద నాకే రివర్స్ చేస్తుంది, కాబట్టి ఏం చేయాలా, భార్యకి ఇద్దు, ఇంకేం చేయాలి, దాచిపెట్టుకోవాలా. అప్పుడు బ్యాంకులు తక్కువ, డాడీ కాలంలో బ్యాంకు పెట్టు చాలా తక్కువ అని చెప్పి ఆయన ఏం చేశాడు, ఇంటి చుట్టూ చిన్న మట్టి గురుగులు తెచ్చి ఆ మట్టి గురుగులో డబ్బులు పెట్టి దాన్ని మూతలు కట్టి గుంటల దెబ్బ పెట్టాడు. నిమ్మ చెట్టు కాడ గురిగి, జామ చెట్టు కాడ గురిగి, నీలగాబు దగ్గర ఒక గురిగి, బట్టల బండ కింద ఒక గురిగి. ఒకసారి మా నాన్నతో జాబ్ చేస్తే ఇంకొక ఆయన ఉన్నాడు. ఆయన అన్నాడట, కాదయ్యా నువ్వు ఎప్పుడు బ్యాంక్ కాడ కనపట్ల డబ్బులు ఎట్లా దాచిపెట్టుకుంటున్నావు, దాచిపెడుతున్నావు, మీ ఆవిడకి ఇస్తున్నట్టు. ఊరి నాయన, మా ఆవిడ పెద్ద పిపాసిరా బాబు, మొత్తం తినేస్తుందిరా నాయన, కాజేస్తుందిరా నాయన, మరి ఎట్లా చేస్తున్నావు అని అంటే, ఇగో ఇట్లా దాచుకోవాలి అని చెప్పాడు వీడు. ఇట్లా దాచుకోవాలని చెప్పినోడు ఒకరికి చెప్పాడు, ఎవడు విన్నాడో వాడు దొంగోడు.
హల్లెలూయా. హల్లెలూయా.
చెప్పండి చెప్పండి చెప్పండి,
హల్లెలూయా.
ఎవడు విన్నాడో వాడు దొంగోడు. మంచిగా అడ్రస్లన్నీ చెప్పేశాడు, పలానా కాడ పలానా కాడ, ఆ గురికి ఎంత ఈ గురికి మొత్తం. ఒక రోజున ఆ దరిద్రం కూడా ఇంటికి నిప్పు పడ్డది. వీళ్ళందరూ ఊరోళ్ళందరూ ఆ ఇంటి మీద నిప్ నీళ్లు పోసే పని మీద ఉన్నాడు. ఈ దొంగోడు ఆ గుంపులో వెళ్ళాడు, వీడు గురిగిలు తీసే పని మీద ఉన్నాడు.
ఒక్కొక్కరికి ఒక్కొక్క టెన్షన్ అండి. ఇప్పుడు ఈయనేమో భార్య టెన్షన్ పడలేక భార్య విడిచిపెట్టాడు, ఒకడేమో యాక్సిడెంట్ల టెన్షను, ఇంకోడేమో అప్పుల టెన్షను, వీడేమో భార్యకు డబ్బులు ఇవ్వకుండా ఎట్ట పోగేయాలి, ఎట్ట వాటిని బాగా ఎట్లా భద్రం చేయాలి అనుకున్నాడు. ఆ డబ్బంతా దొంగోడి చేతికి వెళ్ళిపోయింది. ఇలాంటివన్నీ కంట్రోల్ అవ్వాలంటే ఒకటే చెప్తుంది వాక్యం, నా యందు విశ్వాసం ఉంచండి, నా మీద మీ భారం వేయండి, నా మీద మీ చింత వేయండి, నా వైపు మీ మనసు తిప్పి ప్రార్థన చేయండి. మీ పక్షాన యుద్ధం చేసి మిమ్మల్ని టెన్షన్ పెట్టే టెన్షన్ ఏదుందో ఆ టెన్షన్తో నేను పోరాడతాను, మీకు రిలీఫ్ ఇస్తాను. స్తోత్రం కలుగును గాక, స్తోత్రం కలుగును గాక. చెప్పండి చెప్పండి, స్తోత్రం కలుగును గాక. ఏమన్నాడు? నాలుగో వచనం మరలా చదవండి. వనకకుడి
వారి ముఖము చూచి బెదరకుడి.
వారి, ద్వితీయోపదేశకాండ ఇరవై అధ్యాయం నాలుగో వచనం, వనకకుడి వారి ముఖమును చూచి బెదరకుడి, మీ కొరకు మీ శత్రువుతో యుద్ధము చేసి మిమ్మును రక్షించువాడు మీ దేవుడైన యెహోవాయే.
మీ కొరకు మీ శత్రువులతో యుద్ధము చేసి మిమ్మల్ని రక్షించువాడు మీ దేవుడైన యెహోవాయే. యెహోవాయే.
ప్రియమైన సంగమా, దేవుని బిడ్డలారా, ఈ రోజున మన జీవితకాలమే యుద్ధకాలం, మన జీవితకాలమే పోరాటకాలం, మన జీవితకాలం అదే చెప్పాను. ఒకరికి రోగం పోరాటం ఉంటుంది, ఒకరికి అప్పుల పోరాటం ఉంటాయి, ఒకరికి దెయ్యాల పోరాటం ఉంటాయి. మీరు గమనించారా? దెయ్యాలు కూడా అందరిని పట్టవు, పట్టిన వాళ్ళే పడతా ఉంటాయి. గమనించారా? అక్కడ నేను సేవ చేసే దగ్గర ఒక పాస్టర్ గారు ఉండేది, పేరు వద్దులేండి ఇక, కానీ రియల్ స్టోరీ. ఆ పాస్టర్ గారిలో వదిన ఉండేది. ఆమెకు వారానికి ఒకసారి, పది రోజులకు ఒకసారి మాటి మాటికి దెయ్యం పడతా ఉంటుంది. మాటి మాటికి దెయ్యం కూడా పట్టిన వాళ్ళనే పడతా ఉంటుంది. ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైనటువంటి టెన్షన్. ఆ టెన్షన్ నుండి రిలీఫ్కి, ఆ టెన్షన్ నుండి విడుదలకు ఉన్న ఏకైక మార్గం మనము పూర్తిగా దేవుని మీద ఆధారపడటమే. స్తోత్రం కలుగును గాక, స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. అందుకే చెప్తున్నాడు యోహాను సువార్త పదహారవ అధ్యాయము, మనం సమీపానికి వచ్చాం, ముగింపు సమీపానికి వచ్చాం. యోహాను సువార్త పదహారవ అధ్యాయము ముప్పై మూడవ వచనం చదువునానా.
నా యందు మీకు సమాధానము కలుగునట్లు
నా యందు మీకు సమాధానము కలుగునట్లు.
ఈ మాటలు మీతో చెప్పుచున్నాను.
లేఖనం ఏం చెప్తుంది? మీ జీవితకాలము పోరాటం, కానీ యేసునందు ఏమున్నదట? సమాధానం. మీ జీవితకాలం సమస్య, మీ జీవితకాలం దుఃఖం లోకం చెప్తా ఉంది. ప్రభు చెప్తున్నాడు, నా యందు మీకు సమాధానం ఉంది. ఈ మాటలు మీతో చెప్తున్నాను. ఆ లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకొనండి, మీరు లో నేను లోకమును జయించి ఉన్నాను.
లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యం తెచ్చుకొనుడి, నేను లోకమును జయించి ఉన్నానని.
శ్రమ వచ్చినప్పుడు మనము కృంగిపోవద్దు, బాధ వచ్చినప్పుడు కృంగిపోవద్దు, కష్టం వచ్చినప్పుడు కృంగిపోవద్దు, సమస్యలు వచ్చినప్పుడు కృంగిపోవద్దు. రక్షించగలిగిన ప్రభువు మనకున్నాడు. స్తోత్రం చెప్దాం, స్తోత్రం చెప్దాం. రక్షించగలిగిన ప్రభువు మనకున్నాడు. ప్రభు మీద మన భారము, మన చింత యావత్తు వేసి ప్రభు మీద ఆధారపడి ప్రార్థన చేసి ప్రభు నుండి సమాధానాన్ని పొందుదాం. ఇంకా ఒకటి రెండు వచనాలు, ఒక మూడు వచనాలు అన్నట్టుంది. కీర్తన గ్రంథం నలభై అధ్యాయం ఒకటి వచనంలో, కీర్తన గ్రంథం నలభై అధ్యాయం ఒకటో వచనం,
యెహోవా కొరకు నేను సహనంతో కనిపెట్టుకొంటిని.
యెహోవా కొరకు నేను, యెహోవా కొరకు అంటే ఆయన కార్యం కొరకు, ఆయన అద్భుతం కొరకు, ఆయన దర్శనం కొరకు, ఆయన ప్రత్యక్షత కొరకు.
సహనముతో కనిపెట్టుకొంటిని.
ఏమండి, సహనం క్రైస్తవ జీవితంలో సహనం, ఓపిక, ఎదురు చూడడం, కనిపెట్టడం, దేవుడు కార్యము చేసే వరకు వేచి ఉండడం, ఇది చాలా ప్రాముఖ్యమైనది. మన ఆత్మీయ జీవితంలో ఇది అవసరమైంది. దావీదుకు కూడా ఎన్నో కష్టాలు వచ్చాయి. పాతాళపు వేదనలు నన్ను చుట్టుకొని ఉన్నవి, మరణ పాశములు నన్ను పట్టుకొని ఉన్నవి. ఇదిగో నా ఇంట తిన్నవాడే నా మీద మడెమును ఎత్తాడు. ఎన్నో మాటలు చెప్తాడు. ఆయనకు వచ్చిన కష్టాలు, ఆయనకు వచ్చిన శ్రమలు, ఆయనకు వచ్చిన బాధలు చాలా ఎక్కువ ఉన్నాయి. కానీ దావీదంట సహనముతో కనిపెట్టుకున్నాడట. దేవా దేవా, ఇది నాకు అసాధ్యము కానీ నీకు అసాధ్యము కాదు, నీ కార్యము నా ఎడల జరిగించయ్యా అని. అందుకే దావీదుకు జయం కలిగింది, దావీదుకు మేలు కలిగింది. స్తోత్రం కలుగును గాక, స్తోత్రం కలుగును గాక. ఇదే దావీదు అంటాడు నూట పంతొమ్మిదో కీర్తన ఎనభై రెండవ వచనంలో అంటాడు, ఆ నన్ను ఎప్పుడు ఆదరించెదవో అని నా కన్నులు నీవిచ్చిన మాట కొరకు కనిపెట్టి క్షీణించుచున్నవి. కనిపెట్టి కనిపెట్టి అంటే క్షీణించిపోతున్నాయి అంటున్నాడంటే ఎంత కనిపెడుతున్నాడు, ఎంత ఎదురు చూస్తున్నాడు, ప్రతి పూట ఎదురు చూస్తున్నాడు. ఈ రోజు దేవుడు కార్యం చేస్తాడేమో, ఈ పూట దేవుడు కార్యం చేస్తాడేమో, ఈ రోజు దేవుడు కార్యం చేస్తాడు. ప్రతి క్షణం ఎదురు చూస్తున్నాడు, ఎదురు చూస్తున్నాడు. నీ జీవితంలో కూడా సమస్యను బట్టి కృంగిపోకు, యుద్ధాన్ని బట్టి కృంగిపోకు, ఆర్థిక ఇబ్బందులు బట్టి కృంగిపోకు, రోగాన్ని బట్టి కృంగిపోకు, సమస్యలను బట్టి కృంగిపోకు, దయ్యాలను బట్టి కృంగిపోకు, భార్య భర్తల మధ్య ఉన్న గలిబిల్ని బట్టి కృంగిపోకండి. కుటుంబంలో పిల్లలకు తల్లిదండ్రులకు ఎడబాట్లు వస్తా ఉన్నాయి ఈ రోజుల్లో. పిల్లలు తల్లిదండ్రుల మాటలు వినేటట్టు లేరు, భార్య భర్తలు ఒకరి మాట ఒకరు వినేటట్టు లేరు, సంఘములో ఒకరికొకరికి ఐక్యతలు లేవు. అయినా కూడా ఏ మాత్రం భయపడాల్సిన అవసరం, కలవరపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనుషుల జీవితాలు ఇట్లనే ఉంటాయని చెప్పాడు దేవుడు. మనుషుల జీవితాలు ఇట్లనే ఉంటాయని చెప్పాడు. ఇటువంటి సందర్భాలలోనే నువ్వు దేవుని మీద బాగా ఆధారపడు. ప్రతి క్షణం ఓపికతో ఎదురు చూడు. దేవా, ఈ సమస్యలో నాకు ఎంత రిలీఫ్ కావాలో, ఎంత నెమ్మది కావాలో అది నువ్వు మాత్రం ఇవ్వగలవు. నా వంతు నేనేం చేయాలి? పరిశుద్ధంగా ఉండాలా, ప్రార్థన చేయాలా, పరిచర్య చేయాలా, ఏం చేయాలి? నా వంతుగా నేను నీ కొరకు ఏం చేయాలి, నా కొరకు నువ్వేం చేయాలో అది చేస్తావు, నేనేం చేయాలో చెప్పయ్యా అని మనకు మనం ప్రభువుకు అప్పగించుకొని ప్రార్థన చేస్తా ఉన్నప్పుడు ప్రియమైన సంగమా దేవుని బిడ్డలారా, ఆయన వంతు ఆయన కార్యం ఆయన చేస్తాడు. స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, ఆఖరు వచనం యాకోబు పత్రిక ఐదవ అధ్యాయం ఏడవ వచనం. యాకోబు పత్రిక ఐదు ఏడు.
సహోదరులారా, ప్రభువు రాకడ వరకు ఓపిక కలిగి ఉండుడి.
సహోదరులారా, ప్రభువు రాకడ వరకు పరిశుద్ధాత్మ పూర్ణుడై ఒక అడుగు ముందేసి చెప్పాడుగా.
ఓపిక కలిగి ఉండుడి.
ఓపిక ఎప్పటికట? కొంతమంది ఏమంటారు, ఎన్ని రోజులు ఓపిక పట్టాలి గారు అని అంటారు. ఇప్పుడు రావట్లే, ఆమె ఇంకా లేదు, వెళ్ళిపోయింది. ఒక నాకు చిన్నమ్మ అవుతుంది, ఒక తల్లి ఉండేది, ఆమె ప్రార్థనకు వస్తూ ఉండే. ఒకరోజు నేను ఇంటికి వెళ్ళేటప్పటికి బీరు బాటిల్ ఉంది, మంచి కూర్చుంది, కిందనే కూర్చుంది, భోజనం ప్లేట్ ఉంది, బీరు బాటిల్ ఉంది, చికెన్ ఫ్రై ఉంది. నేను పోయి అమ్మా ఎవరైనా ఉన్నారా, వందనాలమ్మా అని అట్లా కొంచెం దగ్గరికి వెళ్ళేసరికి ఈ తలుపులు ఇంత దూరాన గుమ్మం అవతల కూర్చుంది, లైట్ వేసి ఉంది, కనపడ్డది. బీరు బాటిల్ ఉంది, భోజనం ఉంది, చికెన్ ఫ్రై ఉంది. ఆమె షాక్ అయిపోయింది, ఈ టైంలో అయ్యగారు వచ్చింది రా. ఏమన్నదో తెలుసా? ఎంత కాలమని నేను ఓపిక పట్టాలి అయ్యగారు అన్నది. దేనికి? నాకేమర్థమైంది సడన్గా మాట అంటే, ఎందుకమ్మా అన్న. ఆయనకే ఆశలు ఉంటాయా, నాకుండవా? ఆయనే తాగుతాడా, నేను తాగకూడదా? ఆయనే తింటాడా, నేను తినకూడదా? తాగొద్దు తాగొద్దు తాగొద్దని మా ఆయనకి ఎంత చెప్పినా వినట్లేదు. బయట తినొద్దు తినొద్దు తినొద్దని మా ఆయనకి ఎంత చెప్పినా వినట్లేదు. అంటే ఆయన కడుపు నిండా తాగుతాడు, కడుపు నిండా తింటాడు, నేను అన్ని చంపుకొని ఏం చేతకందగలా కూర్చోవాలనా, అందుకే నేను కూడా తిని తాగటం మొదలు పెట్టినాయి గారు అన్నది. సహనాన్ని కోల్పోయిందన్నమాట, ఓపికను కోల్పోయింది, భక్తి చేయగలిగిన ఓపికను కోల్పోయింది, భక్తి చేయాల్సిన విధానములో చేయకుండా ఓపికను కోల్పోయింది. యాకోబు అంటున్నాడు, ఒక అడుగు ముందుకు వేసి పరిశుద్ధాత్మ ప్రేరేపణతో అంటున్నాడు, ఎప్పటి వరకు అట ఓపిక అమ్మా? ఎప్పటి వరకు? స్తోత్రం కలుగునుగాక. ఎందుకు చెప్పాడు అలాగా? అక్కడ ఒక మాట ఉంటుంది, చదవండి. ఏడో వచనం మళ్ళా చదవండి, ఐదు ఏడు.
సహోదరులారా, ప్రభువు రాకడ వరకు ఓపిక ఓపిక కలిగి ఉండుడి.
సహోదరులారా, ప్రభువు రాకడ వరకు ఓపిక కలిగి ఉండుడి, ఆ చూడుడి, ఆ వ్యవసాయము తొలకరి వర్షమును కడవరి వర్షమును సమకూడు వరకు
చూచుడి, చూడుడి, వ్యవసాయకుడు తొలకరి వర్షము తొలకరి వర్షమును కడవరి వర్షమును సమకూడు వరకు విలువైన భూఫలము నిమిత్తము
విలువైన భూఫలము నిమిత్తము
ఓపికతో కాచుకొనుచు కాచుకొనుచు దాని కొరకు కనిపెట్టుడు కదా.
ఓపికతో కాచుకొనుచు. ఆ వ్యవసాయకుడు వ్యవసాయకుడు ఇప్పుడు విత్తనాలు వేశారు, వర్షాలు పడ్డాయి, సంబరం, సంతోషం. ఎప్పటి నుండి వర్షాలు అలా వెళ్ళిపోయినాయి అనుకో, వ్యవసాయకుడికి వ్యవసాయకుడికి ఎలా ఉంటుంది? టెన్షన్, పెట్టిన పెట్టుబడి అంతా పోయింది. విత్తనం వేయగానే ఫలం వచ్చిందా? రాలేదు. ఆ ఫలం వచ్చే వరకు ఓపికతో ఎదురు చూస్తూ ఉంటాడు, ఓపికతో కనిపెడతా ఉంటాడు. మీరు నేను కూడా ప్రభువు రాకడ వరకు ఓపిక ఉండడానికి మనం డిసైడ్ చేసుకుంటే, ఒకవేళ తండ్రి త్వరగా నీ కార్యం జరిగితే స్తోత్రం, ఆలస్యమైన స్తోత్రం, నేను చేసేది ఏం లేదయ్యా, నా ఓపికకు తగిన ఫలం, నా భక్తికి తగిన ఫలం, నా విశ్వాసానికి తగిన ఫలం, నా త్యాగానికి తగిన ఫలం నేను పొందే ఆ రోజు కొరకు నేను ఎదురు చూస్తున్నాను అనేటువంటి స్టేజ్కి వస్తే, ఆ స్టేజిలో మనకి ఎవరు కనపడతారంటే బీదవాడైన లాజరు కనపడతాడు. ఆయన బ్రతుకు కాలం బాగుపడలేదు, ఆయన బ్రతుకు కాలం రోగం అనే యుద్ధములో ఆయన విడుదల పొందలేదు, రోగంతోనే మరణించాడు. కానీ మరణించిన తర్వాత ఆయన ఊహించజాలని ఫలం, మనము ఊహించజాలని ఫలాన్ని ఆయన పొందాడు. దేవదూతలు వచ్చి పరదేశికి తీసుకెళ్ళాయి. స్తోత్రం కలుగునుగాక, స్తోత్రం కలుగునుగాక. అక్కడ నెమ్మది పొందుచున్నాడు. స్తోత్రం కలుగునుగాక. పరిశుద్ధుల సహవాసం కలిగి ఉన్నాడు. స్తోత్రం కలుగునుగాక. అక్కడ ధనవంతుడైపోయాడు. స్తోత్రం కలుగునుగాక. దేవుని చిత్తానుసారమైన ఆశీర్వాదాన్ని అక్కడ పొందుకున్నాడు. స్తోత్రం కలుగునుగాక. ప్రకటన గ్రంథంలో ఒక మాట అంటాడు, ఇరవై రెండవ అధ్యాయంలో, ప్రకటన గ్రంథం ఇరవై రెండవ అధ్యాయము పదవ వచనం చూడండి.
మరియు అతడు నాతో ఈలాగు చెప్పెను,
మరియు అతడు నాతో ఎలాగూ చెప్పెను, ఈ గ్రంథమందున్న ప్రవచన వాక్యములకు ముద్ర వేయవలదు, కాలము సమీపమై ఉన్నది, అన్యాయము చేయువాడు ఇంకనూ అన్యాయమే చేయనిమ్ము, అపవిత్రుడైన వాడు ఇంకనూ అపవిత్రుడుగానే ఉండనిమ్ము, నీతిమంతుడు ఇంకనూ నీతిమంతుడుగానే ఉండనిమ్ము, పరిశుద్ధుడు ఇంకనూ పరిశుద్ధునిగానే ఉండనిమ్ము.
ఈ గ్రంథమందున్న ప్రవచన వాక్యములకు ముద్ర వేయవలెను. కాలము సమీప అన్యాయము చేయువాడు ఇంకను అన్యాయము చేయని, అపవిత్రుడైన వాడు ఇంకను అపవిత్రుడుగానే ఉండని, నీతిమంతుడు ఇంకను నీతిమంతుడుగానే ఉండని ఉండని, పరిశుద్ధుడు ఇంకను పరిశుద్ధుడుగానే ఉండని. ఇదిగో త్వరగా వచ్చు, వాని వాని
ఇదిగో త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియ చొప్పున ప్రతి వానికి ఇచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతము నా యొద్ద ఉన్నది.
ప్రతి వానికి సిద్ధపరిచిన జీతము నా యొద్ద ఉన్నది.
అన్యాయం చేసిన వాడికి అన్యాయం చేసిన కొలది జీతము, అపవిత్రునికి అపవిత్రతతో కూడిన, అపవిత్రతతో కూడిన కాదు, అపవిత్రానికి తగిన పనిష్మెంట్తో కూడిన జీతము, నీతిమంతునికి నీతికి తగిన జీతము, పరిశుద్ధంగా బ్రతుకు కట్టుకొని బ్రతికిన వానికి వాని పరిశుద్ధతకు తగిన జీతము నేను తెస్తున్నాను. బైబిల్ గ్రంథం అంతా చెప్పాడు, తప్పు చేయొద్దు, చేస్తే ఇలా ఉంటుంది, మంచి చేస్తే ఇలా ఉంటుంది, భక్తి చేస్తే ఇలా ఉంటుంది, ప్రార్థన చేస్తే ఇలా ఉంటుంది, అన్ని చెప్పాడు. ముగింపులో ఏమంటున్నాడంటే, ఇన్ని చెప్పిన తర్వాత, ఇన్ని విన్న తర్వాత నేను ఇట్లనే ఉంటా, నేను ఇట్లనే ఉంటా, నేను త్రాగుడు మాను, నేను వ్యభిచారం మాను, నేను దొంగతనం మాను, నేను పాపం మాను, నేను అన్యాయం మాను, నేను అక్రమం మాను, నా బుద్ధి మార్చుకోను, కుక్కతోక వంకరన్నట్టు నా బ్రతికింతే అనేవాడిని దేవుడు ఏమంటాడు అంటే, నువ్వు అట్లనే ఉండరు బిడ్డ, నిన్ను బతిమిలాడి మారమని చెప్పాల్సినంత అవసరం ఏమీ లేదు. నువ్వు మారకపోతే నీకు ఈ పనిష్మెంట్ ఉంది. ఒకవేళ నువ్వు మారితే నీకు ప్రతిఫలం కూడా ఉంది. భూమి మీదనే దేవుడు మనకెన్నో దీవెనలు ఇస్తున్నాడు, మన యుద్ధాలలో జయాలు ఇస్తున్నాడు, మన పోరాటాల నుండి విడిపిస్తున్నాడు. ఒకవేళ ఎవరన్నా ఆ పోరాటంలో విడుదల పొందకుండా చనిపోతే భయపడాల్సిన అవసరం లేదు. నాకు విశ్వాసం లేదా, నాకు భక్తి లేదా, మా అయ్యగారి ప్రార్థన పని చేయట్లేదా, నాకెందుకు ఈ అప్పులు పోలేదు, నాకెందుకు ఈ రోగాలు పోలేదు, నాకెందుకు ఈ తెగుళ్ళు పోలేదు, నాకెందుకు ఈ దెయ్యాలు పోలేదు, నాకెందుకు ఈ మంత్రాలు పోలేదని ఎవరు కలవరపడకండి. నీ జీవితంలో నీ జీవితకాలం ఆ యుద్ధాన్ని చేస్తూ ఒక మాట ఉంటుంది కదా బయట, యుద్ధంలో పోరాడుతూ చనిపోయిన వాడిని ఏమంటారు? వీర సైనికుడు. యుద్ధంలో పోరాడుతూ చనిపోయిన వాడు ఎవడండి? వీర సైనికుడు. వాని దేశమంతా వానికి సల్యూట్ కొడుతుంది కదా. అలాగనే ఒకవేళ దేవుడు నాకేదైనా యుద్ధం పెట్టాడు, ఆ యుద్ధంలో నేను జయం పొందట్లే, ఎంత ప్రార్థన చేసినా నేను వీర సైనికుడిని అవుతానే తప్ప ఓడిపోయిన సైనికుడిని కాదు. స్తోత్రం, స్తోత్రం కలుగునుగాక. నేను వీర సైనికుడిని అవుతాను. ఆ విశ్వాసం నీకు ఉండాలా, నాకు ఉండాలా. బైబిల్లో లాజర్ అనే వారికి ఉంది, వీర సైనికుడిగా మరణించాడు. ఆయన జీవితకాలంలో ఆయన రోగానికి విడుదల కలగలేదు. ఇశ్రాయేలుకి విడుదలైంది, కుష్ఠరోగికి విడుదలైంది, రక్తస్రావ స్త్రీకి విడుదలైంది, ఏమండి శిలువ మీద ఒక దొంగకు విడుదల, ఇలా ఎంతోమంది విడుదల పొందారు. కొంతమంది విడుదల పొంద నొల్లక, విడుదల పొందక, విడుదల పొందటానికి కూడా కొంతమందికి ఇష్టం లేదట. హెబ్రీ పత్రికలో ఉంటది, వారు విడుదల పొందనొల్లడం వారికి ఇష్టమే లేదట. అసలు ఈ రోగంతో నేను ఇట్లా చస్తాను కానీ దేవుని విడవను. చూస్తారు ఒక మాట, ఇప్పుడు ఆఖరు గుర్తొచ్చింది. హెబ్రీ పత్రిక పదకొండో అధ్యాయం, హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయం ముప్పై ఐదవ వచనం వాడు చూడండమ్మా.
స్త్రీలు మృతులైన తమ వారిని మృతులైన తమ వారిని పునరుత్థానం వలన మరలా పొందిరి.
స్త్రీలు మృతులైన తమ వారిని పునరుద్ధానము వలన మరలా పొందిరి.
కొందరైతే మరి శ్రేష్టమైన కొందరు పునరుత్థానం పొందగోరి విడుదల పొందనొల్లక యాతన పెట్టబడి.
కొందరైతే, ఇది గుర్తుపెట్టుకోవాలి, కొందరైతే మరి శ్రేష్టమైన పునరుద్ధానము పొందగోరి విడుదల పొందనొల్లక యాతన పెట్టబడిరి. పైన ఉంటది, రంపాలతో కోయబడిరి, రాళ్లతో కొట్టబడిరి, హింసించబడిరి, రకరకాలుగా వారు మరణించే సమయంలో దేవా మమ్మల్ని ఇక్కడ బ్రతికించాయని ప్రార్థన చేయలేదట. దేవా ఈ హతసాక్షిగానే మరణించాలి, ఈ ముద్ర మాకు కావాలి, నీ కొరకు మేము చస్తున్నాం, నీ కొరకు మేము భరిస్తున్నాం, నీ కొరకు ఈ శ్రమ భరించాలి ప్రభువా. విడుదల పొందడం కాదు, మీ కొరకు హతసాక్షులమయ్యామనే ఆ సాక్ష్యాన్ని స్థాపించాలి. ఏం విశ్వాసం అండి అది!
ఏం విశ్వాసం? ఒక దొంగ నువ్వు బ్రతికి నన్ను బ్రతికించన్నాడు సిలువలో యేసు ప్రక్కన. ఇంకోటేమో అయ్యా నువ్వేం ఇప్పుడు దిగాల్సిన అవసరం లేదు, నేను కూడా దిగాల్సిన అవసరం లే, అదొకటి ఉంది అసలు పరలోకం పరదేశు, అక్కడ జ్ఞాపకం చేసుకుని ఆయన అయిపోయింది, ఈ లోకం సంగతి అర్థమైపోయింది. ఇవాళ దిగినా ఇంకో రోజైనా చావాలిగా, ఆ చచ్చేది ఇవాళ పోదాం పరాదు, ఇప్పటికే సగం చచ్చి ఉన్నాను, ఇప్పటికే సగం చచ్చి ఉన్నాను, ఇంకొద్ది ఓపిక పట్టుకుంటే అంత రక్తం కారిపోతే చచ్చిపోతాను, మరలా లేని లేనిపోయింది ఎందుకు? కాబట్టి విడుదల కొరకు ప్రార్థన చేద్దాం. ఒకవేళ దేవుని చిత్తములో మనం ఏదైనా చిన్నదో పెద్దదో కష్టం మన జీవితకాలం అనుభవించాల్సినటువంటి విధానము దేవుడు మన మీద నిర్ణయిస్తే దాన్ని కూడా ప్రేమతో ప్రేమతో మంచి మనసుతో స్వీకరించేటువంటి హృదయం, విశ్వాసం మనకు కావాలి.
హల్లెలూయా.
స్తోత్రం కలుగును గాక. ఏమండి, కలవరపడటం మానేసి ప్రభు సన్నిధిని కనిపెట్టడం నేర్చుకుందాం, కనిపెట్టడం నేర్చుకుందాం. కావలి వాడు కనిపెట్టినట్టు కనిపెడుతున్నాడట యెషయా ప్రవక్త రాస్తాడు. మోకరించి ప్రభు పాద సన్నిధిని ప్రార్థన చేసుకుందాం. జీవితకాలం నరుల కాలము యుద్ధకాలము కాదా? ఈ యుద్ధంలో జయం కొరకు, యుద్ధంలో విడుదల కొరకు, యుద్ధంలో నెమ్మది కొరకు ప్రభు మీద ఆధారపడదాం. ప్రభు మనకు సహాయం చేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. దయచేసి తల వంచండి.